తపసేకవర్ధనే క్షయత్తే అన్నదాతరగ్రస్వానోవదేర్పితరం మాత మాతరం. అగ్నిహోత్రుని చూస్తూ నేను చెప్పేటువంటి మాటలు చెప్పండి అందరూ కూడా. స్వస్తి శ్రద్ధాం మేధాం ఓం నమో నమ ఇతి.
Just.
బిల్వపత్ర పూజా మహోత్సవాంగత్వేన మహోత్సవాంతే అన్నపూర్ణాదేవి పాణిగ్రహణాఖ్యంగాది భరతగేతవాద్యాదవి. ద్వారపూడి గ్రామంలో విశ్వేశ్వర స్వామి నకార్తీక సమోమాస గుళ్ళో లేకపోతే దీపారాధన వెలిగిస్తాం. ఈ కళ్యాణం యొక్క విశేషం ఏమిటి అంటే చాలా సుందరాతి సుందరంగా ఉన్నాడు మన పరమేశ్వరుడు. అంత పరమ పవిత్రమైనటువంటి యోగ సింహాసనం మీద మన పెండు కుమారుడైనటువంటి విశ్వేశ్వర స్వామి వారిని కూర్చుండబెట్టారు. పుష్పాన్ని అర్చన చేస్తారు. ఆ యొక్క రక్షాబంధన స్వరూపంగా ఉండేటువంటి పుష్పానికి అర్చన చేసి దివ్య మంగళ నీరాజనాన్ని సమర్పణ చేస్తున్నారు. నమస్కారం చేసుకుని అందరూ కూడా.
ఫణ ఫణిరామః ఫణిమండలమండితే అలకావతి అగనేవతి పారణేవతి సిద్ధవతి గాంధర్వవతి కాంచీవతే.
నేను చెప్పేటువంటి మాటలు చెప్పాలి. మీ యొక్క శిరస్సు పార్వతీ పరమేశ్వరులకి తగులుతున్నట్టుగా భావిస్తూ శిరస్సు వంచి అందరూ కూడా చెప్పండి. మయా సహ దశపూర్వే సర్వేషాం పితॄణాం నరకలోకోత్తార ద్వారా శ్రీమద్విష్ణులోకే నివాస సిద్ధ్యర్థం
తద్వంశ్యానాం గంగావాలుకాభిः సప్తర్షమండల పర్యంతం.
సహస్రావస.